Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఓ బేబీ అంటూ బిగ్ బాస్ సరికొత్త టాస్క్ పెట్టడం జరుగుతుంది. ఒక దగ్గర కొన్ని బొమ్మలను పెట్టేసి వాటిపైన నేమ్స్ రాసి ఇంకా హౌస్మేట్స్ అందరూ భజన మోగేసరికి బొమ్మలను తీసుకుని మొదటగా ఎవరు వెళ్తారో అన్నది కాకుండా లాస్ట్లో ఎవరు వస్తారో అలానే ఆ బొమ్మ పైన రాసి ఉన్న పేరు ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉండడం జరుగుతుంది. ఇలా యశ్విని అయితే ఫైనల్గా లాస్ట్ వరకు ఉండడంతో పాటు ప్రేరణ బొమ్మని పట్టుకోవడం జరుగుతుంది. ప్రేరణ యశ్విని వీళ్ళిద్దరూ కూడా డేంజర్ జోన్లో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే యశ్విని ప్రేరణ బొమ్మని అయితే తీసుకుని వస్తుంది కాబట్టి మణికంఠ ప్రేరణని అయితే సెలెక్ట్ చేసుకుంటాడు యశ్విని కాకుండా. ఇంకా మణికంఠ పైన కోపంతో ఉన్న యశ్విని మణికంఠ బొమ్మని తీసుకుని లాస్ట్ వరకు ఉండిపోతుంది. అలా మరొకసారి అయితే మణికంఠతో పాటు యశ్విని అయితే డేంజర్ జోన్లో కనిపిస్తారు. ఇంకా హౌస్ మేట్స్తో నాబిల్ అయితే మణికంఠ పేరుని తీసేయడం జరుగుతుంది. యశ్విని ఎంచుకొని ఇంకా ఈ విషయం పైన మణికంఠ అయితే హౌస్ మేట్స్తో మాట్లాడుతూ కోపం అవుతూ ఉంటారు. నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, అందరూ కలిసి నన్ను సింగిల్ చేసేస్తున్నారు, ఇలా కావాలని నా పైన ఇలా లాస్ట్ వరకు ఉంచేశారు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు ఇక్కడ మణికంఠ.